Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేశారు. ఇక rythu bharosa నిధులు విడుదల చేసినప్పటికీ కూడా రైతులకు ఇంకా డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మాట్లాడుతూ కూడా రైతులకు మేలు చేసే విధంగా అయితే ఆయన ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ఇక తెలంగాణ రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మనకు రైతులకు డబ్బులు వేస్తున్నారు కాబట్టి, ఆల్రెడీ డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే వేస్తుంది, ఆ వివరాలు కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మీతో పాటు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ మీరు ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదు, మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు విడుదల చేస్తుంది, ఏ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలనుకుంటున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఇప్పటికే మనము రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికంటే డబ్బులు ఎప్పుడు వేస్తారని ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. గత నెల 26వ తారీఖున cm revanth reddy గారు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఆయన విడుదల చేసినట్లుగానే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. అంటే డబ్బులు ఇప్పుడు ఆల్రెడీ 21 లక్షల మందికి వేశారని మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఇక నిన్నటి రోజున డబ్బులు పడ్డాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొంతమందికి అంటే ఏదైతే నిన్న ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాదాపు 18 లక్షల పైచిలుకు మంది రైతులకు నిన్న ఒక్క రోజునే డబ్బులు వేసామని చెప్తుంది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. ఇక రైతులంతా కూడా డబ్బులు విడుదల చేయడానికి అంటే డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇది మంచి పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక రైతులంతా కూడా మనకు జాగ్రత్తగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తూ ఉంటాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకుంటే ఒక ఎకరం భూమి కలిగిన రైతులకు పూర్తి స్థాయిలో డబ్బులను విడుదల చేసినట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా తప్పకుండా మీకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఆల్రెడీ మనకు ఒక ఎకరం వారికి పూర్తి స్థాయిలో డబ్బులు పడిపోయాయి. ఇక 2 ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సరే ఇంకా మీరు ఏదైనా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా లేకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని కరెక్షన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే తెలుసుకుని కరెక్షన్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. వీటన్నిటిపైన కూడా మీరు అవగాహన కలిగి ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు ఎలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం సృష్టించింది. ఇక అంతేకాకుండా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మన ప్రధాని మోదీ గారు ఈ యొక్క ఇప్పటివరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 17వ విడత, 18వ విడత విడుదల చేశారు. ఇక 19వ విడత డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. కాబట్టి ఈ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు కూడా ఈ 19వ విడత కింద డబ్బులను అయితే పొందొచ్చు అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ 19వ విడత కింద 2000 రూపాయలను ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు చెప్పారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ 19వ విడత 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి rythu bharosa ఎకరానికి 6000 రూపాయలను అయితే తీసుకోవచ్చు. ఇక rythu bharosa కింద ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు వస్తాయండి. వచ్చే నెల 30వ తారీఖు వరకు రోజు విడిచి రోజు డబ్బులు వస్తాయి. మీరు గుర్తుపెట్టుకోండి, రోజు విడిచి రోజు డబ్బులు వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఇప్పటికే cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎవరైతే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు వారికి మాత్రమే జమ అవుతాయని కూడా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు ఇబ్బంది అయితే లేదు. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక పిఎం కిసాన్ మరియు rythu bharosa రెండింటి ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. చాలామంది రైతులు లైట్ తీసుకుంటున్నారంటే ఇవన్నీ కూడా తెలుసుకోకుండా డబ్బులు వచ్చేస్తాయిలే, మాకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది కదా అని అంటున్నారు. కొంతమందికి ఏం తెలియదండి, అర్థం కాని కామెంట్లు కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి ఇవన్నీ కూడా ఏం చేసుకోరు వాళ్ళు, ప్రభుత్వం డబ్బులు వేసింది వచ్చేస్తాయి మాకెందుకండి అంటారు. మళ్ళీ నేను వీడియో పెడితే కన్నా వీడియో కింద బ్యాడ్ కామెంట్లు పెడుతూ ఉంటారు.
నువ్వు భలే చెప్పినావులే, ఎంత మోసమో అబద్ధమో, యా డబ్బులు పడుతున్నాయి ఇదే ఇది అని చెప్పి వెతకారంగా కామెంట్లు అయితే పెడుతూ ఉంటారు. ఇదంతా కూడా తప్పండి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు అయితే వేసింది, డబ్బులు పడలేదంటే అది మన తప్పే. ఎందుకు పడవు? అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి పడతాయి. మీ పక్కన రైతుకు కూడా మీకు డబ్బులు పడలేదంటే మీకు ఏదో ప్రాబ్లం ఉన్నట్టే కదా, మీకు ఏదో అర్హత అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టే కదా, అది మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి, డబ్బులు పడుతున్నాయి లేదా. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేసేయండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్లో 300 రూపాయలు ఇస్తే కొత్త అకౌంట్ ఇస్తారు. మీరు వెంటనే అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే ఏదైతే ఇప్పుడు ఏమంటే మనకు NPCI link దేనికైతే అవుతుందో ఆ అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ దేనికైతే వెనకాల లింక్ అవుతాయో మీరు పథకాలకు ఏ లింక్ ఏ అకౌంట్ ఇచ్చినా కూడా వారికి వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది అనమాట. ఈ అకౌంట్లోకి వచ్చేస్తాయి డబ్బులంతా. కాబట్టి రైతులు ఇట్లా ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా సరే బ్యాంకులు, కొన్ని బ్యాంకులు విలీనమైపోయాయి, ఆ బ్యాంకుల వారు డబ్బులు పడిన వారికి IFSC కోడ్లు మారిపోయి ఉంటాయి, ఇవంతా కూడా ఉంటాయి. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ప్రభుత్వం అయితే డబ్బులు వేస్తూ ఉంది, ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా అంటే మీరు అవన్నీ కూడా రెడీ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా rythu bharosa, PM Kisan డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకుని మీరు డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే విడుదల చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.